మామిడికాయ పప్పు. పప్పు కడుక్కోవాలి. గిన్నెలో పోసుకొని కడుక్కొని పసుపు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. అవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక టమాటాలు వేసుకోవాలి. కొంచెం ఎల్లిపాయల పేస్ట్ కూడా వేసుకోవాలి. టమాటాలు వేసుకున్నాక కొంచెం మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అవన్నీ బాగా మగ్గాలి. కొంచెం కారం, ఉప్పు వేసుకొని మగ్గనివ్వాలి. ఆ తర్వాత పప్పు పోసుకోవాలి. ఉడకబెట్టి రుబ్బుకున్న పప్పుని పోసుకోవాలి. కాసేపు ఉడకనివ్వాలి. అంతే, మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది.